Hello everyone, welcome to movie review channel.
ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం మన power star Pawan Kalyan top five movies గురించి. దానికన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మనకనేది వ్యూస్ చాలా తక్కువ రావడం జరుగుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మేము ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఇక టాపిక్లోకి వెళ్తే ఈరోజు సెప్టెంబర్ సెకండ్ అంటే power star Pawan Kalyan birthday. ఆయన నార్మల్గా ఉన్నప్పుడే ఫ్యాన్స్ మామూలుగా సెలబ్రేట్ చేయరు. ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం అయ్యాడు. సెలబ్రేషన్స్ ఏ లెవెల్లో ఉంటాయో మనం ఊహించుకోవచ్చు. ఇక ఆయన మనందరికీ డిప్యూటీ సీఎం కన్నా ముందు మనకు ఒక పవర్ స్టార్గా మనందరికీ పరిచయం. ఆయన పవర్ స్టార్ కన్నా ముందు మనకి చిరంజీవి గారి తమ్ముడుగా మనకు పరిచయం. మొదటిగా ఆయన ఆయన ఇప్పటి వరకు ట్వంటీ ఎయిట్ మూవీస్ చేశాడు. దాంట్లో నుండి టాప్ ఫైవ్ మూవీస్ తీసుకోవడం జరిగింది. అవి ఇప్పుడు ఈ వీడియోలో ప్రస్తావించడం జరుగుతుంది. అందులో నుండి మొదటిగా Tholi Prema మూవీ. ఈ మూవీ యూత్కి ఎంత దగ్గరైందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఎందుకంటే అప్పట్లో లవ్ మూవీస్ చాలా తక్కువ వచ్చేవి. ఈ మూవీ ట్రెండ్ సెటర్ అని చెప్పొచ్చు. ఈ మూవీ ద్వారా పవన్ కళ్యాణ్ గారు ఎంతో పెద్ద విజయాన్ని తన ఖాతాలో వేసుకుని యూత్కి బాగా కనెక్ట్ అయ్యి ఎంతో మంది అభిమానులు సంపాదించుకున్నారు. ఈ మూవీ పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో చాలా ప్రత్యేకమని చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ రిలీజ్ అయిన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి, గోకులంలో సీత, ఆ రెండో విజయాల తర్వాత ఇది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఆయన ఫస్ట్ టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పొచ్చు. ఈ మూవీ ఆయన వీరాభిమానైన కరుణాకర్ గారు డైరెక్షన్ చేశారు. ఈ మూవీ ఈ మూవీ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు మంచి ఎంగేజింగ్గా ఉంటుంది. మంచి లవ్ స్టోరీ తోటి మూవీ ఎండ్ అవుతుంది. అండ్ ఎస్పెషల్లీ ఈ మూవీలో సాంగ్స్ మాత్రం చార్ట్ బస్టర్ అని చెప్పొచ్చు. ఇప్పటికీ విన్నా కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి సాంగ్స్ అనేవి. ఈ మూవీ అప్పట్లో నాలుగు కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే ఎనిమిది కోట్ల యాభై లక్షలు కలెక్ట్ చేసి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది ఈ మూవీ. ఇక టాప్ ఫోర్ విషయానికి వస్తే Jalsa మూవీ. ఈ మూవీకి ముందు పవన్ కళ్యాణ్ గారికి Kushi మూవీ తప్ప దాని తర్వాత చెప్పుకోదగ్గ హిట్ లేదు. వరుస పరాజయాలతో సతమతున్న టైంలో త్రివిక్రమ్ గారి డైరెక్షన్లో దేవిశ్రీ ప్రసాద్ మ్యూజికల్ కాంబినేషన్లో వచ్చింది ఈ మూవీ. ఈ మూవీ అప్పట్లో క్రియేట్ చేసిన రికార్డులు అన్నీ ఇన్ని కావు. సినిమా రిలీజ్ అయ్యే టైంకి ప్రసాద్ ఐమాక్స్ దగ్గర చాలా పెద్ద క్యూ లైన్ ఉందంటే అది ఇప్పటికీ వార్తల్లో చూడొచ్చు మనము. అలా ఉండేది ఆ మూవీకి క్రేజ్. ఈ మూవీలో పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్తో పాటు కామెడీ, అలాగే సాంగ్స్, త్రివిక్రమ్ గారి పదునైన డైలాగ్స్తో మూవీ అనేది సూపర్ హిట్ అయింది. ఈ మూవీని టూ ఇయర్స్ బ్యాక్ రిలీజ్ చేసినా కూడా అదే రెస్పాన్స్ అనేది దక్కించుకుంది ఈ మూవీ. ఈ మూవీలో ప్రతి సాంగ్ కూడా పెద్ద హిట్ అయిందని చెప్పొచ్చు. అప్పట్లో చార్ట్ బస్టర్ అని చెప్పొచ్చు ఆల్బమ్ అనేది. ఈ మూవీ ఇరవై నాలుగు కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే ఇరవై ఎనిమిది కోట్ల యాభై లక్షల పైన ప్రాఫిట్ అనేది రాబట్టి సూపర్ హిట్ అయింది ఈ మూవీ. ఇక టాప్ త్రీ విషయానికి వస్తే Gabbar Singh రెండు వేల పన్నెండు మే పన్నెండున రిలీజ్ అయిన ఈ మూవీ ఎంత పెద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిందో చెప్పనవసరం లేదు. ఎందుకంటే Kushi మూవీ తర్వాత Jalsa మూవీ తప్పితే ఏ సినిమా కూడా హిట్ కాలేదు బాక్సాఫీస్ దగ్గర. పరాజయాలతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఒక్క హిట్ ఇవ్వు దేవుడా అని కోరుకుంటున్న టైంలో వచ్చింది ఈ మూవీ. కసితో ఉన్న పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్లో దొరికింది ఈ మూవీ. ఒక కమర్షియల్ మూవీకి ఉండాల్సిన అన్ని హంగులు ఈ మూవీలో ఉంటాయి. సాంగ్స్, ఫైట్స్, డ్యాన్స్, ప్రతి ఒక్కటి కూడా ఈ మూవీలో ఉంటుంది. ఒక కమర్షియల్ మాస్ మసాలా ఎంటర్టైన్మెంట్ మూవీకి కావాల్సిన లక్షణాలన్నీ ఈ మూవీలో ఉండడం వల్ల సినిమా అనేది బ్లాక్ బస్టర్ అయిపోయింది. అప్పటికే మగధీర సినిమా రికార్డు జస్ట్ ఒక మూడు కోట్లతో మిస్ అయింది. లేకపోయి ఉంటే ఆ సినిమా అప్పట్లోనే ఇండస్ట్రీ హిట్ కొట్టేది. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎక్కడ చూసినా Gabbar Singh Gabbar Singh అనే హవా నడుస్తూ ఉండేది. ఎక్కడ ఏ ఆటోలో విన్నా కూడా Gabbar Singh సాంగ్స్ వినబడుతుండేవి. ఈ మూవీ చాలామంది అభిమానులకి చాలా ఫేవరెట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే హరీష్ అన్న పవన్ అన్నని ఎలా చూపించాలో ఈ మూవీలో అలా చూపించాడు. ఈరోజు ఈ మూవీ రీ రిలీజ్ కూడా అయింది. ఈ రీ రిలీజ్ కూడా చాలా రెస్పాన్స్ అనేది తగ్గించుకుంది. మొన్న రిలీజ్ అయిన మురారి సినిమా పెద్ద రికార్డు పెట్టిందంటే ఇది మూవీ రిలీజ్ కాకముందే బుకింగ్ తోటే సినిమాని లేపేసింది. ఇక ఆఫ్లైన్లో తెగే టికెట్లతోటి ఇక పెద్ద రికార్డు పెడుతుందని అనుకోవచ్చు. ఈ మూవీకి రెండు వేల పన్నెండులో ముప్పై కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే ఈ మూవీ దాదాపు అరవై కోట్ల షేర్ని రాబట్టి ఎపిక్ బ్లాక్ బస్టర్ అయింది ఈ మూవీ. జస్ట్ మిస్ ఒక మూడు కోట్లు చేస్తే ఇండస్ట్రీ హిట్ అయ్యేది ఈ మూవీ. మగధీర సినిమా బ్రేక్ అయ్యి ఉండేది అప్పట్లోనే. ఈ మూవీలో ప్రతి ఒక్క సాంగ్ చాట్ బస్టర్ ఇప్పటికీ మనం వింటూనే ఉంటాం. ఈ మూవీ హిట్తో ఈ మూవీ తర్వాత కాలం ఎగరేసుకుని మరీ తిరిగారు. అందులో నేను కూడా ఒకరిని. ఈ మూవీ Kushi తర్వాత అతిపెద్ద blockbuster. Ten years Jalsa cinema వదిలేసి మిగతా అన్ని సినిమాలన్నీ పరాజయం పాలైనా కూడా ఆయన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదంటే అర్థం చేసుకోవచ్చు ఆయన రేంజ్ ఏంటనేది. ఇక టాప్ టూ విషయానికి వస్తే Kushi రెండు వేల ఒకటిలో ఒక సెన్సేషన్ క్రియేట్ అయింది. అదే ఈ Kushi మూవీ. అప్పటి వరకు యూత్కి చాలా దగ్గరగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈ మూవీతో ఇక ఆయన మేనేలో అందరూ కొట్టుకుపోయారని చెప్పొచ్చు. ఈ మూవీ మామూలు హిట్ కాదు. అప్పటి వరకు ఉన్న ఇండస్ట్రీ రికార్డులన్నీ చేర్పేసి సరికొత్త రికార్డులు సృష్టించి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా అవతరించింది. ఈ మూవీలో పవన్ కళ్యాణ్ గారి స్టైల్ అండ్ మేనరిజమ్స్ అండ్ అలాగే అందులో ఉండే ప్రతి ఒక్క సాంగ్ ఒక్కొక్క డైమండ్ అని చెప్పొచ్చు. మణిశర్మ గారు ఇరగదీశారని చెప్పొచ్చు ఈ సినిమాలో సాంగ్స్ అన్ని. అలాగే ఎస్జే సూర్య గారు కూడా చాలా బాగా హ్యాండిల్ చేశారు అప్పట్లో ఈ మూవీని. అప్పటికే వరుసగా ఐదు విజయాలతో ఫుల్ ఫామ్లో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ఈ మూవీ అనేది ఇక వెనక్కి తిరిగి చూసుకోకుండా చేసింది. ఈ మూవీ రికార్డులు అన్నీ ఇన్ని కావు. దాదాపు మెగాస్టార్ చిరంజీవి గారు టాప్ వన్ హీరో అప్పట్లో. ఆయన రికార్డులు కూడా చేరిపేసి సరికొత్త సరికొత్త ఇండస్ట్రీ హిట్ని పవన్ కళ్యాణ్ గారి ఖాతాలో వేసింది ఈ మూవీ. చిరంజీవి గారికి గట్టి కాంపిటీషన్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్ అప్పట్లో. ఈ మూవీ రీ రిలీజ్ అయినా కూడా అదే రెస్పాన్స్ దక్కించుకొని సూపర్ హిట్ అయింది. టాప్ ఫైవ్ కలెక్షన్స్ రీ రిలీజ్లో కూడా ఈ మూవీ అనేది ఉంది. ఈ మూవీ అప్పట్లో మూడు కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే దాదాపు ఇరవై ఒకటి కోట్ల తొంభై లక్షలతో సెన్సేషనల్ రికార్డు క్రియేట్ చేసింది. ఈ మూవీ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే ఈ మూవీ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఎందుకంటే ఖుషికి ముందు ఖుషికి తర్వాత అన్నట్టు ఉండేది. Kushi ఎంత పెద్ద హిట్ అయిందంటే పదేళ్ల తర్వాత Gabbar Singh అనే హిట్ వచ్చే వరకు కూడా ఆయన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆ మూవీ ఎలాంటి పెద్ద హిట్ అయిందో. ఇక మన టాప్ వన్ విషయానికి వస్తే అత్తారింటికి దారేది రెండు వేల పదమూడు సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న రిలీజ్ అయింది ఈ మూవీ. ఈ రిలీజ్ కన్నా ముందు మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉండే ఈ మూవీ మీద. అట్లాంటి టైంలో ఈ మూవీ అనేది సగం పైన పైరసీ అయింది. ఆ మూవీ చాలా దాదాపు అందరు చూసేశారు పైరసీ మూవీ అనేది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సీరియస్గా దీని గురించి మాట్లాడడం జరిగింది. ఒక మూవీ రిలీజ్ కన్నా ముందే పైరసీ అయితే ఆ మూవీ ఎలా ఉంటుందో మనం ఆలోచించుకోవచ్చు. కానీ ఇక్కడ జరిగిందంతా రివర్స్ అయింది. ఏ మూవీ అయినా రిలీజ్కి ముందు పైరసీ అయితే ఆ సినిమాని ఎవరు చూడరు. కానీ ఇక్కడ అలా కాదు, అలా జరగలేదు. ఎందుకంటే అక్కడ ఉన్నది Power Star Pawan Kalyan గారు కాబట్టి. సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న మూవీ రిలీజ్ అయ్యి సెన్సేషనల్ ఇండస్ట్రీ హిట్ అయింది ఈ మూవీ. అప్పటి వరకు మగధీర పేరు మీద ఉన్న రికార్డులన్నీ చెరిపేస్తూ సరికొత్త రికార్డులు సృష్టించి సరికొత్త ఇండస్ట్రీ హిట్గా అవతరించింది ఈ మూవీ. ఈ మూవీకి త్రివిక్రమ్ గారు బెస్ట్ రైటింగ్ ఇచ్చారని చెప్పొచ్చు. ఈ మూవీలో కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏదైతే కోరుకుంటారో అది కూడా అన్నీ ఉంటాయి ఈ మూవీలో. పాటలు, డ్యాన్స్, ఫైట్స్, ఎమోషనల్ అండ్ అలాగే క్లైమాక్స్లో వచ్చే సీన్ మాత్రం అందరినీ కట్టుపడేస్తుంది. అప్పటిదాకా పవన్ కళ్యాణ్ గారు ఇలా యాక్టింగ్ చేశారా అని అనుకున్న వాళ్ళందరూ క్లైమాక్స్తో వాళ్ళందరికీ సరైన సమాధానం ఇచ్చాడని చెప్పొచ్చు. ఈ మూవీకి మరో ప్లస్ పాయింట్ దేవిశ్రీ ప్రసాద్ గారు. ఆయన ఇచ్చిన మ్యూజిక్ మాత్రం ఇప్పటికీ చాట్ బస్టరే. ప్రతి ఒక్క సాంగ్ చాలా బాగుంటుంది. ఈ మూవీ దాదాపు యాభై ఐదు కోట్ల బడ్జెట్తో నిర్మిస్తే ఎనభై మూడు కోట్ల షేర్ అనేది రాబట్టి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్గా అవతరించింది. ఒక మూవీ రిలీజ్కి ముందే పైరసీ అయినా కూడా ఆ మూవీతో ఇండస్ట్రీ హిట్ కొట్టగలమని పవన్ కళ్యాణ్ గారు ప్రూవ్ చేశారు. అందుకే దీన్ని టాప్ వన్లో టాప్ వన్లో ఉంచడం జరిగింది. ఇవండి మన పవన్ కళ్యాణ్ గారి టాప్ ఫైవ్ మూవీస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈరోజు బర్త్డే చేసుకుంటున్న పవన్ కళ్యాణ్ గారికి మన యూట్యూబ్ ఛానల్ తరపున హ్యాపీ బర్త్డే సార్. ఇలాంటి బర్త్డేలు మీరు ఎన్నో చేసుకోవాలని, అలాగే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి స్థానం వైపు తీసుకెళ్లాలని, అలాగే దేశంలో నెంబర్ వన్ ప్లేస్కి తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you, thank you very much.